ఆ వంద కోట్ల పెనాల్టీ మనం కట్టి తీరాల్సిందే. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా మనం తప్పులు చేశామని పూర్తిగా నమ్ముతారు. వాళ్ళకి మనం ఏ విధంగా రుజువు చేయలేమో మనం నిర్దోషులమని అని బాధపడుతూ ఉంటే ఇంకా రాజుని చూసి పోలీసు ఇలా అంటాడు, సార్ మీరే ఇలా అయిపోతే ఎలా? ఇంతకీ ఇతన్ని చంపేసి వెళ్ళిపోయిన అతను ఎవరై ఉంటాడు? అతన్ని ఎవరు పంపించారు? ఎవరి మీదైనా మీకు అనుమానం ఉందా అని రాజుని అనడంతో రాజ్, ఉంది ఇన్స్పెక్టర్ గారు, ఉంది. అనామిక అని మా కుటుంబానికి ఓ పెద్ద దెయ్యం ఉంది, అదే ఇలా చేసింది అని రాజ్ అంటాడు. అయితే వెంటనే వెళ్ళి అనామికను కస్టడీకి తీసుకొని నిజాలన్నీ రాబడతాము, అప్పుడు కేసు ఎలాగో తేలుతుంది అని అంటాడు ఇన్స్పెక్టర్. అప్పుడు కావ్య ఇలా అంటుంది, ఏవండి మీరు కంగారు పడకండి, మీరు అసలు తొందరపడద్దు. ఒక ఆడపిల్లని మనం అనవసరంగా కేసుల్లోకి లాగద్దు. నిజమేంటో మనం కూడా తెలుసుకున్న తర్వాతే అనామికను తన మీద కేసు ఫైల్ చేయడం మంచిది. ఇప్పుడైతే తన మీద కేసు ఫైల్ చేయకపోవడమే మంచిది. ఏం జరిగింది, ఎవరు పంపించారు అన్నది మన కళ్ళతో మనం చూడలేదు కదండి అని అంటూ ఉండగా ఇన్స్పెక్టర్ ఇలా అంటాడు, అమ్మా మీ ఆవేదన నాకు అర్థమైంది, కానీ మీరు అనుకుంటున్నట్టు ఆవిడంత మంచి మనిషి కాదేమో. రాజ్ ఓ మనిషి మీద చెప్పాడు అంటే ఖచ్చితంగా ఆ మనిషి దోషి అయ్యే ఉంటుంది. మేము మాదైన స్టైల్లో మేము విచారిస్తాము, మీరేం కంగారు పడద్దు, మనకి నిజాలు బయటకు రావడం ముఖ్యం అని చెప్పి ఇన్స్పెక్టర్ గారు ఆ బాడీని పోస్ట్ మార్టానికి పంపించేసి ఇంకా అనామిక దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆఫీస్లో అనామిక ఉండదు. ఇంకా సందీప్ ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి, ఈరోజు ఒక అబ్బాయి ఒక అతన్ని గన్తో షూట్ చేసి పారిపోయాడు, అతన్ని మేము పట్టుకున్నాము. పట్టుకుంటే అతను మీ పేరే చెప్పాడు, మీరే అంట కదా గన్తో షూట్ చేయమని అతనికి చెప్పారంట కదా, అతను ఇప్పుడు ప్రస్తుతం మా దగ్గరే ఉన్నాడు అని అనగానే షాక్ అవుతాడు. ఏంటి వాడు దొరికిపోయాడా? వాడు మా మీద చెప్పేశాడా? ఎలాగైనా తప్పించుకోవాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ గారు, ఈ కేసుతో నాకు ఎలాంటి సంబంధం లేదు, అనామిక అని తనే ఇదంతా చేసింది, రాజ్ కుటుంబంతో తనకి శత్రుత్వం ఉందట, అందుకనే వాళ్ళ మీద పగ తీర్చుకోవడం కోసం అతన్ని నందగోపాల్ని చంపించింది అనామికనే. ఈ కేసుతో నాకు ఎలాంటి సంబంధం లేదు, మీకు ఇన్ఫర్మేషన్ దొరికింది కదా అని చెప్పడంతో పోలీసులు మీరు చెప్పిన మాటే ఇంకొక పర్సన్ కూడా చెప్పారు, అనామికనే అని చెప్పారు. అయితే ఈ కేసులో మీకు సంబంధం లేదా అని అంటే నాకే సంబంధం లేదు అని చేతులు దులిపేసుకుంటాడు. ఇంకా తరువాత అనామిక కోసం పోలీసులు తిరుగుతున్నారని తెలిసి అనామిక అటు ఇటు పారిపోయి దాక్కుంటుంది. ఇంకా పోలీసులు ఏ క్షణమైనా నా దగ్గరకు వచ్చి నన్ను అరెస్టు చేస్తారు, లోపలేస్తారు, మరోసారి నేను జైలుకు వెళ్ళలేను. అంతకుముందు జైలుకు వెళ్ళాను, ఇప్పుడు కూడా జైలుకు వెళ్తే ఇక నా లైఫ్ అయిపోయినట్టే అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ విషయం టీవీలో న్యూస్లో వస్తూ ఉంటుంది. పట్టపగలు ఆ వ్యక్తి మీద ఒక వ్యక్తి మీద కాల్పులు జరిగాయి. ఇంకా నిందితులు అనామిక అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఆవిడ కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఆవిడ కానీ దొరికితే తగిన పారితోషికం ఇప్పిస్తాము అని టీవీలో వస్తూ ఉండడంతో ఆ న్యూస్ చూస్తారు అనామిక తల్లిదండ్రులు. అది చూసి గుండెలు పగిలేలాగా ఏడుస్తారు. మన కూతురు మనం చిన్నప్పటి నుంచి ఎన్ని చెప్పినా మన మాట వినలేదు, దాని మాటే నెగ్గించుకుంది. మంచిగా పెళ్లి చేసి ఓ అబ్బాయి దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. చక్కగా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగాల్సిన జీవితం ఇదే చేతులారా పాడు చేసుకుంది. ఇప్పుడు పోలీసులు దానికోసం తిరుగుతున్నారు. మన కూతుర్ని అరెస్టు చేసి యావజ్జీవ కారాగార శిక్ష వేస్తారు. ఇక ఎప్పటికీ మన కూతుర్ని మనం చూడలేము. కన్న కూతురు జైలు పాలైతే ఎవరి కోసం మనం బ్రతకాలి అని వాళ్ళిద్దరు తల్లిదండ్రులు ఏడుస్తూ పురుగుల మందు తాగి చద్దామని అనుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అప్పు కావ్యను రాజును కలుస్తుంది. ఇంకా రాజ్ కావ్య ఇద్దరు బాధగా ఉండడం చూసి, ఏమైందక్క, చాలా కాలం తర్వాత తిరిగొస్తే సంతోషంగా ఉండాలి కానీ ఇలా ఎందుకే బాధగా ఉన్నావు, మళ్ళీ ఏదైనా సమస్య అని అనగానే, సమస్యనే సమస్య ఎప్పుడు మాత్రం తీరింది, సమస్య సమస్యలాగే ఉండిపోయింది అని జరిగిందంతా కావ్య అప్పుకి చెప్పడంతో అప్పు షాక్ అవుతుంది. షాక్ అయ్యి, అక్క ఇంకా మీనమేషాలు లెక్కిస్తూ కూర్చోవడమేంటే, ఆ అనామికని పట్టుకొని తనని మీ కాళ్ళ దగ్గర పడేస్తాను, నిజమేంటో కక్కిస్తాను అని అంటుంది. నువ్వు కక్కించడం కాదు, ఆల్రెడీ తన కోసం టీవీలో న్యూసే వస్తుంది అని చెప్పి అంటుంది కావ్య. ముందు అదెక్కడ ఉందో వాళ్ళ ఇంటికి వెళ్తే తెలుస్తుంది. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళని గట్టిగా బెదిరిస్తే వాళ్ళే దాని ఆచూకీ చెప్తారు అని అనగానే, అప్పు నువ్వు వెళ్తావా అని అంటుంది కావ్య. ఇంకా రాజ్ కూడా, వద్దప్పు వద్దు, ఇందులో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు, మీకే సవా లక్ష సమస్యలున్నాయి. కళ్యాణ్ నువ్వు ఇందులోకి వచ్చి మీరు ఇబ్బంది పడద్దు. ఇప్పటికే ఈ విషయంలో నేను కావ్య చాలా సతమతం అవుతున్నాము, ఇబ్బందులు పడుతున్నాము. ఇంకా మీరు కూడా ఇలాంటి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు, నా మాట విను అని అంటే, బావా అలా ఎలా వదిలేస్తామో, మీ విషయం నేను ఇప్పుడు వదిలేసినా రేపటి రోజున నాది పోలీస్ డ్యూటీ కాబట్టే ఎవరికి అన్యాయం జరిగినా నేను ముందుండి నడిపించాల్సిందే కదా, వాళ్ళ కష్టాల్ని తీర్చాల్సిందే కదా, నా పని నేను చేయాల్సిందే కదా. ఆ డ్యూటీ ఇప్పుడు నేను తీసుకుంటున్నాను. చట్టం తన పని చేసుకుంటే తప్పేముంది బావా, మీరు నా వల్లనే నన్ను ఆపుతున్నారు. మీ మనిషిని నేను కాకపోతే మీరు ఆపరు కదా. అయినా ఎవరేమైపోతే నాకెందుకు, నేను బాగుంటే చాలు అని నేను మొదటి నుంచి అనుకునే రకం కాదు. అందుకే పోలీస్ కూడా అయ్యాను. ఇప్పుడు నా చేతులు కట్టేయొద్దు, నేను వెళ్ళి నా పని నేను పూర్తి చేస్తాను అని చెప్పి ఇంకా అప్పు తిన్నగా అనామిక పేరెంట్స్ ఇంటి దగ్గరికి వెళ్తుంది. ఇంకా ఎంతసేపటికి తలుపు వాళ్ళు తీయరు. పురుగుల మందు తాగి చద్దామని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఏంటి ఎంతసేపు బెల్ కొట్టినా వీళ్ళు తీయడం లేదు, అసలు ఇంట్లో ఉన్నారా లేదా అని విండో కొంచెం ఓపెన్ చేసి చూస్తూ ఉండగా ఆ విండోలో ఇద్దరు ఏడుస్తూ కనిపిస్తారు. వాళ్ళ చేతిలో ఏదో బాటిల్ ఉంది. ఏంటది అని చూస్తుంది. అది పాయిజన్. వాళ్ళిద్దరూ చచ్చిపోదాం అనుకుంటున్నారు. ఎలాగైనా సరే వీళ్ళని ఆపాలి అని చెప్పి డోరు బలంగా గుద్ది లోపలికి వస్తుంది. లోపలికి వచ్చి వాళ్ళ చేతిలో ఉన్న ఆ పాయిజన్ తీసేసుకుంటుంది. తీసేసుకొని, ఏంటి మీరు చేస్తున్న పని, అసలు ఏమైనా బాగుందా, చద్దామనుకుంటున్నారా? మీరు ఇలా చేయబట్టే మీ కూతురు అలా తయారైంది. మంచి మర్యాద లేకుండా దొరికిన మనుషుల్ని చంపుకుంటూ వెళ్ళిపోతుంది. దీనివల్ల ఎవరు సుఖపడ్డారు? అది సుఖపడిందా? కన్నందుకు మీరు సుఖపడ్డారా? ఎవరు ప్రశాంతంగా లేరు, ఎవరు సుఖపడలేదు. ఏ రోజైనా మీ కూతుర్ని మీరు దగ్గర పెట్టుకొని ఇది తప్పమ్మా, ఇలా చేయొద్దు, నీది ఒక జీవితం, నీ జీవితాన్ని నువ్వు చూసుకో అని చెప్పాల్సింది పోయి మీరు కూడా ఇలాంటి చెడ్డ పనులు చేస్తూ ఉంటే పోనీలే అని ఊరుకున్నారు. కూతురు మీద గారాబంతో వదిలేశారు. ఇప్పుడు తన కోసం పోలీసులు తిరుగుతున్నారు. ఇప్పుడు కానీ దొరికితే జీవితాంతం జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. తనకు అలా జరగడానికి కారణం, తన జీవితం అలా అయిపోవడానికి కారణం తల్లిదండ్రులుగా మీదే బాధ్యత. మీ వల్లే తను అలా తయారైంది. ఇప్పుడేమో పైగా పురుగులు మందు తాగి చేస్తారా అని గట్టిగా అరుస్తుంది. ఇంకా వాళ్ళు, అమ్మ మాది తప్పు అయిపోయిందమ్మా, మేము చాలా పెద్ద తప్పు చేశాము, మా కూతుర్ని దారిలో పెట్టుకోకపోవడం మాదే తప్పు. కానీ ఎంతైనా కన్న కూతురు కదా, ఈరోజు దాని గురించి పోలీసులు తిరుగుతున్నారు. నా కూతురికి పగ ప్రతీకారం ఎక్కువే, కానీ ఓ మనిషిని చంపేసే అంత మూర్ఖత్వం దానికి లేదమ్మా. కానీ ఎవరో ఈ తప్పు చేసి నా కూతురు మీద నెట్టేశారు అని ఏడుస్తూ అంటుంది. మీ కూతురు గురించి మీరు అంతలా అనుకోవడం, నమ్మడం ఓ తల్లిగా అది మీ తప్పు కాదు, కానీ ఖచ్చితంగా మీ కూతురే ఈ పని చేస్తుంటుంది అని అనగానే, లేదమ్మా, నిజంగా నా కూతురు ఆ తప్పు చేయదు. నా కూతుర్ని ఎవరో కావాలనే ట్రాప్ చేసి నా కూతురు చేత ఇవన్నీ చేస్తున్నారు. ఈ మధ్య ఒకడు చాలా పెద్ద బిజినెస్ చేస్తున్నాడట. వాడితో నా కూతురు క్లోజ్గా ఉంటుంది. వాడు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని నమ్మించి తనతో ఇలాంటి తప్పుడు పనులన్నీ చేయిస్తున్నాడు అనుకుంటున్నానమ్మా. నా కూతురికి ఆవేశం ఎక్కువే, తెలివి లేదు, జ్ఞానం లేదు. నా కూతుర్ని నువ్వే కాపాడమ్మా. ఈ మాట నేను అనకూడదు, కానీ తప్పని పరిస్థితుల్లో నేను అంటున్నాను. నా కూతుర్ని నువ్వే కాపాడాలి.
వాడెవడో ఈ హత్య చేసి నా కూతురు మీద తోసేస్తున్నారు. నా కూతురికి ఇందులో భాగం లేదని నువ్వే నా కూతురు పక్క మాట్లాడాలి అని అనగానే అప్పు చాలా కోపంతో, ఏంటి నీ కూతురు పక్క మాట్లాడాలా? అనామిక నాకు శత్రువు, అలాంటిది తనకి నేనెందుకు సపోర్ట్ చేయాలి? తప్పు చేసిన వాళ్ళను ఇందులో నుంచి ఎట్టి పరిస్థితుల్లో బయటపడలేరు. తప్పు చేసిన మనిషిని చట్టం ముందు నిలబెడతాను, లోపల వేయిస్తాను అని అనగానే, అమ్మ తప్పు చేస్తే ఆ పనే చెయ్యు, కానీ నా కూతురు తప్పు చేయలేదు. ఏం జరిగిందంటే అని అనామిక అంతకుముందు ఫోన్ చేసి ఏం చెప్పిందో అదంతా తన తల్లి చెప్తూ ఉంటుంది. ఒకరోజు నా కూతురు ఫోన్ చేసింది. ఫోన్ చేసి సందీపు నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు, పెళ్లి చేసుకుంటానని చెబుతున్నాడు. కానీ పెళ్లి సమయం వచ్చేసరికి వాయిదాలు వేసేసి ఇప్పుడు కాదు మరోసారి అంటూ వాయిదాలు వేసేస్తున్నాడు. నన్ను పెళ్లి చేసుకొని మంచి లైఫ్ ఇస్తానని చెప్తున్నాడు. అలాగే పెళ్లి ప్రస్తావన వచ్చినప్పుడు తప్పించుకుంటున్నాడు. అయినా పర్వాలేదు, వాణ్ణి వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పిందమ్మా. అదలా చెప్పగానే అప్పుడే నాకు అనుమానం మొదలైంది. దాంతో తిరుగుతూ దానికి మాయమాటలు చెప్పి దానితో ఇలాంటివి ఏవైనా చేయించాడేమో, దాన్ని మోసం చేస్తున్నాడని నాకు అనిపిస్తోందమ్మా అని చెప్పగానే అప్పుకి అర్థమైపోతుంది అనామికని వాడెవడో బలి పశువుని చేశాడు. ఇంకా వాళ్ళు అనామిక గురించి చెప్పడంతో అప్పు కొంచెం మెత్తబడుతుంది. మెత్తపడి అనామికని వాడెవడో ట్రాప్ చేసి కావాలనే పెళ్లి ఆశలు చూపించి పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఈ ఫ్రాడ్ అంతా తనతో చేయిస్తున్నాడు అని చెల్లి అర్థం చేసుకుంటుంది. ఇంకా అర్థం చేసుకొని ఆ తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా ధైర్యం చెప్తుంది. ధైర్యం చెప్పి మీరు ఇలాంటి పని ఎప్పుడూ చేసుకోవద్దు, మీ అమ్మాయి ఏ తప్పు చేయలేదు అని మీరు నమ్ముతున్నారు కాబట్టే ఖచ్చితంగా అదే నిజము. అదే నిజమైతే మీ అమ్మాయి నిర్దోషిగా వస్తుంది. అప్పుడు తనకి తల్లిదండ్రులుగా మీరు కావాలి కదా. ఇలాంటి సమయంలో తనకి తోడుగా మీరుండాలి. అలాంటిది మీరే లేకపోతే తను ఏమైపోతుంది? దయచేసి ఇలాంటి పిచ్చి పనులు మీరు చేసుకోవద్దు. మీ అమ్మాయి తప్పు చేయకపోతే మీ అమ్మాయి తరపున నేనే పోరాడతాను అని చెప్పి అనామిక పేరెంట్స్కి చాలా ధైర్యం చెప్తుంది అప్పు. ఇంకా అప్పు చెప్పి ఆ సంజయ్ ఎవడు, అసలు వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడి చిట్టా ఏంటో నేను బయట పెడతాను అని చెప్పి సీక్రెట్గా ఎంక్వైరీ చేస్తుంది. ఇక ఆ ఎంక్వైరీలో తనకి అప్పటికే పెళ్ళయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు అని తేలుతుంది. ఈ విషయం చాలా సీక్రెట్గా ఉంచాడు అన్న నిజం కూడా తెలుస్తుంది అప్పుకి. ఇంకా తెలిసి ఎలాగైనా అనామికని పట్టుకొని అనామికకి ఈ విషయం చెప్పాలి, అప్పుడు వాడు చేసిన ఫ్రాడ్లన్నీ అనామిక చెప్పేస్తుంది అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు అనామిక సంజయ్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఇప్పుడు నువ్వే నన్ను కాపాడగలవు, ఎన్ని కోట్లు ఖర్చైనా పర్వాలేదు, నాకు బెయిల్ ఇప్పించు, నిజానికి ఇది నేను చేయలేదు, నువ్వే కదా చేసావు, నువ్వేమో నన్ను ఒప్పుకోమని చెప్పావు, వాణ్ణి చంపించడం అనేది నీ స్కెచ్చు, ఎంతవరకు కూడా ఆ కుటుంబం రోడ్డు మీద పడాలి, వాళ్ళ పరువు పోవాలి అని నేను ఆలోచించాను, కానీ వేరేది నేను ఆలోచించలేదు అని అనగానే, అయినా తప్పంతా నీదే అనామిక, నేను రాజ్ కంపెనీని మన సొంతం చేసుకోవాలి అని చెప్పాను, దానికోసం స్కెచ్ వేశాను, కానీ నువ్వేం చేశావు? ఆ కుటుంబాన్ని వీధిలోకి లాగాలన్నావు, మరి అలా లాగాలంటే ఇలాంటివి జరుగుతాయి అని అంటాడు. ఇంకా అప్పుడు అనామిక, సరే నాది తప్పో మీది తప్పో అవన్నీ పక్కన పెడదాము, ముందు నేను బయటకు వచ్చే మార్గం ఆలోచించండి, నేను పోలీసులకు కనిపిస్తే నన్ను లోపల వేస్తారు, కాబట్టి పోలీసులను కలిసి మీరు మేనేజ్ చేయండి అని అనగానే, సరే అలాగే చేస్తాను, నిన్ను నేను బయటకు తీసుకురావాలి అంటే నేను ఇందులో ఇన్వాల్వ్ అవ్వకూడదు, నేనే తప్పు చేయలేదు అని నువ్వు చెప్పాలి, కనీసం నేను బయట ఉంటే నేను నిన్ను విడిపించడానికి అవుతుంది, అలా కాకుండా నా గురించి నువ్వు చెప్పి లోపలేస్తే నిన్ను ఎవరు విడిపిస్తారు, అందుకని నువ్వే ఈ హత్య చేయించానని ఒప్పుకోవాలి, అప్పుడే మన ఇద్దరం పెళ్లి చేసుకోవడానికి మార్గం సుగమం అవుతుంది అని బాగా అనామికని నమ్మించడంతో సరే అని అంటుంది అనామిక. ఇక తరువాత అప్పు అనామిక ఎక్కడ ఉందో ఫ్రెండ్స్ని వాళ్ళని అడిగి తెలుసుకొని తన ఆచూకీ తెలుసుకొని అప్పు అనామిక దగ్గరికి వెళ్తుంది. అనామిక అప్పుని చూసి భయపడిపోతుంది. మళ్ళీ అంతలోనే దగ్గరకొచ్చావో నిన్ను నేను షూట్ చేసేస్తాను, నిన్ను చంపేస్తాను, నేను ఇక్కడున్నానని ఎవరికి చెప్పొద్దు అని అనామిక అంటూ ఉంటుంది. ఏంటి నన్ను నువ్వు చంపుతావా? నిన్ను చంపడానికి పోలీసులు అందరూ కూడా నీ గురించి వెతుకుతున్నారు, పోలీసులంతా పక్కన పెట్టు, పోలీసులు నిన్ను వెతికి లోపల వేయడానికి చూస్తున్నారు, కానీ నువ్వు ఒకరిని నమ్మి మోసపోయావే, వాడే నిన్ను చంపాలని చూస్తున్నాడు అని అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది అనామిక. నేనేం మాట్లాడుతున్నానో తెలిస్తే ఇక్కడే నువ్వు స్పృహ తప్పి పడిపోతావు. నువ్వు నమ్మిన ఆ సంజయ్ మంచివాడు కాదు, వాడు ఒక ఫ్రాడ్, తనకిప్పటికే పెళ్ళయి భార్య పిల్లలు, అలాగే వాడు నిన్ను ఈ కేసులో నిన్ను నీకు మెడకు ఉచ్చి బిగించి వాడు సైడ్ అయిపోవాలని ఇదంతా చేస్తున్నాడు అని చెప్పగానే, నా సంజయ్ అలాంటివాడు కాదు అని అంటుంది. ఎలాంటి వాడో ఒక్కసారి నువ్వే తెలుసుకో. ఈ ఫోటో చూసావా? వీళ్ళు ఎవరనుకుంటున్నావు? సంజయ్ ఫ్యామిలీ. ఈ విషయం నీకు తెలుసా అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సంజయ్ వాళ్ళ మధ్యలో నిలబడి ఫ్యామిలీ ఫోటో దిగడం అది చూసి షాక్ అయిపోతుంది. ఇంకా అప్పుడు అప్పు కాళ్ళు పట్టుకుంటుంది. అప్పు, నిజంగా నేను మోసపోయాను, నేను మీ కుటుంబాన్ని మోసం చేద్దామని ఇదంతా చేశాను, కానీ దేవుడు నాకు వీడి రూపంలో మోసం చేశాడు. ఈ హత్యకు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ హత్య చేసింది వాడు, కానీ ఇది నేను ఒప్పుకుంటే వాడు నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు, అందుకని నేనే హత్య చేశాను, చేయించాను.
అని చెప్పి నా కోసం పోలీసులు వెతుకుతున్నారు. నిజానికి ఆ హత్యకి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇంకా రాజ్ నడిపిస్తున్న బిజినెస్ ఆ కంపెనీ తన తన కంపెనీలో కలుపుకోవాలనే ఇదంతా చేశాడు అని నిజమంతా ఒప్పుకుంటుంది. ఇంకా ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు నువ్వు నాతో కాదు నిజం చెప్పాల్సింది, నువ్వు నాతో పాటు ఇంటికి రా, ఇంటికొచ్చి ఏం జరిగిందో అంతా నువ్వు చెప్పు, నువ్వు చేసిన తప్పులు పాపాలు అన్నీ కూడా ఒప్పుకో, నేను నీ పక్కన నిలబడి పోరాడి ఈ కేసు నుంచి నేను నిన్ను బయటికి రప్పిస్తాను అని అప్పు చెప్పడంతో సరే అని ఒప్పుకుంటుంది. కానీ ఇప్పుడు నేను బయట పోలీసులకు కనిపిస్తే నన్ను అరెస్ట్ చేస్తారు అని అంటే నేను నిన్ను సీక్రెట్గా తీసుకువెళ్తాను రా అని చెప్పి అనామికని సీక్రెట్గా ఇంకా దుగ్గిరాల ఇంటికి తీసుకువెళ్తుంది. అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్యరాజు ఎందుకు ఇలా చేస్తున్నారు, వాళ్ళు ఎందుకింత దారుణంగా అన్ని తాకట్టు పెడుతున్నారు, ఏదో దాచి పెడుతున్నారు, ఎంత నిలదీసినా ఇద్దరు నోరు విప్పడం లేదు అని అందరూ బాధపడుతూ ఉండగా ఇంతలోపు అప్పు అనామికని తీసుకొచ్చి ఇంటి మధ్యలో నిలబెడుతుంది. అనామిక మొహానికి ముసుగు తీస్తుంది. అనామికను చూసి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి దీన్ని తీసుకొచ్చింది అని చెప్పి అనుకుంటారు. ఇంకా ధాన్యలక్ష్మి అనామిక నువ్వేంటి ఇక్కడ అని అనడంతో క్షమించండి ఆంటీ, మీ కుటుంబానికి నేను తీరని ద్రోహం చేశాను, అన్యాయం చేశాను. వంద కోట్ల షూరిటీ మీద సంతకం చేయించి మీ యావదాస్తి పోయేటట్టు నేనే చేశాను. నందగోపాల్ అని ఒక అతను మిమ్మల్ని చీట్ చేశాడు, మీ కుటుంబానికి ద్రోహం చేశాడు. వాడి వెనుక మేమే ఉండి వాడిని అలా చేయమని చెప్పాము. తాతయ్య గారిని నందగోపాల్ మోసం చేసి కొన్ని పత్రాల మీద సంతకాలు పెట్టించుకున్నాడు. ఆ పెనాల్టీ కట్టడానికి రాజ్ కావ్య ఇద్దరు సాయశక్తులా ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రాసెస్లో భాగంగా చాలా వరకు వాళ్ళు తాకట్లు పెట్టడం జరిగింది. ఈ నిజం మీకు తెలిస్తే మీరు తట్టుకోలేరని మీ దగ్గర చెప్పలేక వాళ్ళు చాలా పోరాడుతున్నారు. ఈరోజు కూడా ఆ ఫ్రాడ్ చేసిన వాడిని తీసుకొచ్చి మీ ముందు నిలబెట్టాలనుకుంటే వాడు చచ్చిపోయాడు. దీనికంతటికీ పరోక్షంగా నేనే కారణం. ప్రత్యక్ష కారకుడు నన్ను నమ్మించి మోసం చేసిన మరొకడు ఉన్నాడు అని చెప్పడంతో అందరూ షాక్ అయిపోతారు.
ఆ వంద కోట్ల పెనాల్టీ.